బంగారం పరుగులు ఆగట్లేదు. ఊహించిన దానికంటే వేగంగా పరిగెడుతోంది. తొలిసారి 89,000 రూపాయల మార్క్ తాకి ఆల్ టైమ్ హైని టచ్ చేసింది గోల్డ్. నేను మాత్రం తక్కువ తిన్నానా అన్నట్లు వెండి కూడా పరుగులు తీస్తోంది. మరి ఇంతకీ ఈ పసిడి పరుగులు ఎందాక? లక్షను టచ్ చేసి ఆగుతుందా లేక ఇంకా పైకెక్కుతుందా?
దేశంలో బంగారం ధర మళ్లీ పెరిగింది. ఒక్కరోజులోనే 1300 పెరిగింది. దీంతో దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం రేటు 89,000 రూపాయలను టచ్ చేసింది. అటు వెండి సైతం కిలో మళ్లీ 1,00,000 రూపాయల మార్కు దాటింది. గురువారం 98,000గా ఉన్న దీని ధర ఒక్కరోజులోనే 2,000 పెరిగి 4 నెలల గరిష్టానికి చేరింది. అంతర్జాతీయంగా బంగారం ఔన్స్ ధర అత్యధికంగా $2,960లకు, వెండి ఔన్స్ $34లకు చేరాయి. అమెరికా దిగుమతులపై భారీగా పన్నులు విధించే అన్ని దేశాలపై ప్రతీకార సుంకాలు విధిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడం ప్రపంచ వాణిజ్యాన్ని అనిశ్చితిలోకి నెట్టింది. ఇప్పటికే చైనా దిగుమతులపై సుంకాలు విధించారు. స్టీల్, అల్యూమినియం దిగుమతులపై టారిఫ్లు విధిస్తానని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడి నుంచి వస్తున్న ఈ వరుస వార్నింగుల నేపథ్యంలో సురక్షిత పెట్టుబడి సాధనగా భావించి బంగారం కొనుగోళ్లకు మదుపర్లు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలోనే బంగారం ధరలు పెరుగుతున్నాయని విశ్లేషకులు పేర్కొంటున్నారు. ట్రంప్ అమెరికా అధ్యక్షుడయ్యాక 2025లో గోల్డ్ రేట్లు పెరుగుతాయని, 10 గ్రాముల బంగారం రేటు 1,00,000 మార్కుని టచ్ చేస్తుందని నిపుణులు లెక్కకట్టారు. దానికి కొంత సమయం పడుతుందని భావించారు. అయితే అనుకున్న దానికంటే వేగంగా బంగారం రేట్లు పెరుగుతోండడం, అది కూడా స్వల్పకాలంలోనే పెరుగుతోండడం పరిశీలకులను కూడా ఆశ్చర్యపరుస్తోంది. బంగారం రేటు ఇంత త్వరగా 89,000 రూపాయలను టచ్ చేస్తుందని ఎవరూ అంచనా వేయలేకపోయారు. ఇక ఇది 90,000, 1,00,000 మార్కును కూడా టచ్ చేసే అవకాశం లేకపోలేదంటున్నారు నిపుణులు. ప్రపంచంలో ఆర్థిక అనిశ్చితి, మొన్నటిదాకా మిడిల్ ఈస్ట్లో యుద్ధ వాతావరణంతో ఉద్రిక్తతలు, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం ఆగకపోవడం, ఇలాంటివన్నీ అగ్నికి ఆజ్యం పోసినట్లు బంగారం ధరలు భగ్గుమనేలా చేస్తున్నాయంటున్నారు నిపుణులు. ఇక ప్రపంచవ్యాప్తంగా పెరుగుతోన్న ధరలు, కరెన్సీ బలహీనత కూడా గోల్డ్ రేట్లు పెరగడానికి ఊతమిస్తున్నాయి. ఇండియా, చైనా సెంట్రల్ బ్యాంకులు పోటీపడి మరీ ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం కొనడం కూడా దాని రేట్లకు రెక్కలొచ్చేలా చేస్తోంది. ప్రతీకార సుంకాల పేరుతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రంకెలు వేసినంతకాలం గోల్డ్ రేటుకు సంబంధించిన అంకెలు పై పైకే వెళ్తాయంటున్నారు నిపుణులు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బంగారం రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.